దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. Sri Guru charitra అధ్యాయం 32. నిన్నటి వరకు 31వ అధ్యాయం విన్నారు. ఈరోజు మీ Kakinada Bhakthi ఛానల్లో అధ్యాయం 32 ప్రారంభం కాబోతున్నది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. బృహస్పతి ఉపదేశించిన స్త్రీ ధర్మాల సిద్ధియోగి ఇంకా ఇలా వివరించారు. బృహస్పతి ఇంకా ఇలా చెప్పారు. దేవతలారా, సతులకు భర్త మరణించడం భర్తతో సహగమనం చేయడం ఉత్తమం. కానీ భర్త దూరదేశంలో ఉన్నా, ఆమె గర్భవతి అయినా లేదా ఆమెకు పాలు తాగే బిడ్డ ఉన్నా అప్పుడు మాత్రం సహగమనం చేయకూడదు. అటువంటి స్త్రీ యావత్ జీవితం విధవ ధర్మం పాటించాలి కూడా. ఆమెకు నిస్సందేహంగా అలాంటి ఫలితమే వస్తుంది. విధవ ధర్మాలు కూడా ఎన్నో పుణ్యప్రదమైనవే. ఆమెకు జుట్టు తీయించుకోవడం ప్రధాన కర్తవ్యం. లేకుంటే ఆమె జుట్టు అనే తాడుతో భర్తను కట్టివలసిన దోషం వస్తుంది. గతించిన భర్త కూడా పతితుడు అవుతాడు. అప్పటి నుండి ఆమె నిత్యం తలస్నానం, ఒక పూట భోజనం చేస్తుండాలి. అది కూడా ఒక స్వల్పంగా తింటే మరింత శ్రేష్టం. ప్రాణాన్ని నిలుపుకోవడానికి ఎంత అవసరమో అంత మాత్రమే తినాలి. 3 రోజులకో వారానికో లేదా పక్షానికో ఒకసారి చొప్పున యథాశక్తి ఉపవాసించడం కానీ లేకుండా చాంద్రాయణ వ్రతం ఆచరించడం కానీ ఎంతో శ్రేయస్కరం. పాడ్యమి నాడు ఒక ముద్దతో ప్రారంభించి శుక్లపక్షం తిరిగా ఒక ముద్ద చొప్పున పెంచుకుంటూ వచ్చి పౌర్ణమి నాటికి 15 ముద్దలు తినడం, అటు తర్వాత చంద్రకళను అనుసరించి మరలా తగ్గించుకుంటూ రావడమే చాంద్రాయణ వ్రతం అంటారు. ముసలితనం వల్ల కానీ రోగం వల్ల కానీ ఇలా చేయలేని వారు 2 పూట పాలో పండో యావత్ జీవితం సేవించవచ్చు. మంచం పైన నిద్రించిన విధవ పతితో కలిసి నరకానికి పోతుంది. కనుక కిందనే పడుకోవడం ఆమె ధర్మం. తనకున్న మంచం పరుపు పేదలకు దానం ఇచ్చేయాలి. రంగు చీరలు ధరించక తెల్ల వస్త్రం మాత్రమే ధరించాలి. భర్తతో ప్రియమైన వస్తువులను సద్మానం దానం ఇయ్యాలి. అభ్యంగనం తలంటే సుగంధం, పూలు, ఆభరణాలు, అలంకారాలు, తాంబూలములను ఆమెని పర్యజించాలి, అంటే వదులుకోవాలి. పితృయజ్ఞం చేయడానికి మగబిడ్డ లేనప్పుడు ఆమెయే నిత్యం తన భర్తకు గోత్రాదులు చెప్పి అతని ప్రీతి కొరకు తర్పణం చేయాలి. అప్పుడు తన భర్త విష్ణుదేవుని రూపంగా ఉన్నాడని తలిచి పూజించాలి. ఆమెకు కొడుకు ఉన్నప్పుడు అతని అనుమతి తీసుకుని మాత్రమే ఇవన్నీ చెయ్యాలి. ఇలా వారి ఆజ్ఞానుసారం వైశాఖ మాసంలో జలదానం, కార్తీక మాసంలో దీపదానం, మాఘంలో నెయ్యి నూలు దానం చేయడం ఆమె ధర్మం. అలానే వేసవి కాలంలో నీరు దొరకని చోట చలివేంద్రం పెట్టించాలి. విప్రులు రుద్రాభిషేకం చేస్తుంటే నీటితో నింపిన బిందె వారికి సమర్పించుకోవాలి. కార్తీక మాసమంతా యావన్నమే తింటూ నక్తావ్రతం ఆచరించాలి. ఆ కాలంలో ఆమె కంద, వంగ, తేనె, నూనె వాడకూడదు. ఆమె గాకుల విస్తట్లు భోజనం చేయడమే ఉత్తమం గాని అరటాకుల్లో లోహ పాత్రలను తినకూడదు. ఆ నెలాఖరుకు ఉద్యాపన చెయ్యాలి. ఆ సమయంలో నేతితో నింగిన కంచుపాత్ర, బాగా పాలిచ్చే కపిలగోవు, యథాశక్తి బంగారం, దీపమాలిక దానమిస్తే ఎంతో పుణ్యం వస్తుంది. వీటన్నిటిలో దీపదానం శ్రేష్టమైనది. శివుని ఏకాదశ రుద్రాభిషేకం, షోడశోపచార పూజ చేసి తన భర్తయే నారాయణన్న భావంతో దీపమాలిక దానమిస్తే పూర్వపాపం నశించి యశస్సు లభిస్తుంది.
మాఘమాసంలో జలమే నారాయణ భావంతో స్నానం చేసి శివపూజ, అతిథి సత్కారం ఏమారకుండా చెయ్యాలి. అది ఎలా చేయాలో చెబుతాను. వేద విధులకు పాద్యమిచ్చి, అంటే కాళ్ళు కడుగడానికి నీళ్ళిచ్చి, విసనకర్ర, పరిమళలు, ద్రవాలు, దక్షిణ తాంబూలాలతో కూడిన నూతన వస్త్రాలు, ద్రాక్ష మరియు అరటిపళ్ళు, ఒక పాత్రలో పానకం దానమిచ్చి తన భర్త పేరిట వారికి ఆపోసనమిచ్చి వారికి సాత్వికాహారం తృప్తిగా వడ్డించాలి. వారిలో ఎక్కువగా బయట తిరిగే వారికి గొడుగు, పాదుకలు సమర్పించాలి. అనంతమైన ఫలితం వస్తుంది. అలా ఆచరిస్తే సతీ సహగమనంతో సమానమవుతుంది. ఆమెకు భర్తకు కూడా పాపం నశించి స్వర్గం లభిస్తుంది. పతివ్రత అయిన స్త్రీ భాగరోగితో సమానం. ఆమె భర్త శంకరుని సమానం. కాబట్టి ఇట్టి దంపతులు లోకపూజ్యులు. బృహస్పతి చెప్పిన ధర్మాలు స్త్రీలకు రెండు మార్గాలు కనిపిస్తున్నాయి. ధైర్యం గలవారు సహగమనం చెయ్యాలి. కనుక అమ్మాయి, నీవు శోకం విడిచి నీకేది శ్రేయస్కరమో అలాగే చెయ్యి అని చెప్పి యోగీశ్వరుడు ఆమె తల మీద హస్తముంచి ఆశీర్వదించారు. అప్పుడు ఆమె, యోగీశ్వర, మీరు నాకు తల్లి, తండ్రి, బంధువులు, మీరు వేరెవ్వరూ లేరు. ఇంత దూరదేశంలో నేను ఒంటరినైనప్పుడు నాకు తారసిల్లారు. యుక్త వయస్కురాలైన నాకు వైధవ ధర్మం ఆచరించడం కత్తి మీద సాము వంటిది, నడక వంటిది. యవ్వనము, సౌందర్యము కలవారికి ఈ లోకంలో నిందలు తప్పవు. కనుక నాకు సహగమనమే మంచిది, అంతే అదే ఆచరిస్తాను. నన్ను ఆశీర్వదించని నమస్కరించారు. ఆయన ఆశీర్వదించి, తల్లి, త్వరలో నీ భర్తను తప్పక కలుసుకుంటావు. నీవు ఇంత దూరం గురు దర్శనం కోసం వచ్చావు కానీ విధివశాన ఇలా జరిగింది. కనుక ఇప్పుడు సంగమానికి వెళ్ళి శ్రీగురుని దర్శించి వచ్చి అటు తర్వాత కర్తవ్యం నిర్వర్తించు అని చెప్పి యోగీశ్వరుడు శవం మీద తలపై భస్మముంచి ఆమెకు 4 రుద్రాక్షలిచ్చి వీటితో 2 అతని మెడలో చెవులకు ఒకటి కట్టి రుద్ర సూక్తాలతో గురుపాదాలను అభిషేకించి తీర్థం తెచ్చి ఈ శవంపై చల్లు. అప్పుడు సువాసినులకు వేద విప్రులకు యథాశక్తి దానమిచ్చి తర్వాత సహగమనం చేయవచ్చు అని చెప్పి వెళ్ళిపోయారు. అప్పుడు సావిత్రి అచ్చటి వేద పండితులందరినీ పిలిపించి ప్రాయశ్చితాలు చేయించి స్నానం చేసి పసుపు, పారాణి, కుంకుమలతో అలంకరించుకొని శవాన్ని నది వద్దకు మోయించుకుపోయింది. తాను అగ్ని పట్టుకుని శవానికి ముందు నెమ్మదిగా నడుస్తూ వెళ్తుంది. మహా సౌందర్యవతమైన ఆమె అంత చిన్న వయసులో మహాలక్ష్మిలా అలంకరించుకుని సహగమనం చేసుకోవడానికి వెళ్తుందని తెలిసి గ్రామంలోని స్త్రీలు పురుషులు ఆమెను చూడడానికి కొన్ని వేల మంది వచ్చారు. వారిలో కొందరు ఆమెను చూసి, అయ్యా, ఏ సుఖం ఎరుగని చిన్న వయసులో ఒక బిడ్డైనా కలగక ముందే చావంటే కించెత్తు కూడా భయం లేకుండా ఈమె ధైర్యంగా వెళ్తుంది అని ముక్కున వేలేసుకున్నారు. కొందరు ఆమె దగ్గరకు వెళ్ళి, ఏమమ్మా, ఎందుకు వృధాగా ప్రాణాలు తీసుకెళ్తాం, పుట్టింటికి వెళ్ళి అక్కడ జీవించరాదా అన్నారు. ఆమె వారికి సమాధానం చెప్పకుండా దృఢ నిశ్చయంతో ముందుకు సాగిపోయింది. మరి కొద్దిమంది, ఆహా, ఆమె ధర్మవేత్తమైన మహాపతివ్రత కనుకనే ధర్మం తప్పకుండా నడుచుకుంటుంది, స్త్రీలందరికీ ఈమె మార్గదర్శకురాలు అని కీర్తించారు. చివరకు అలాగే అందరూ నది ఒడ్డుకు చేరి శవాన్ని దించి చితిపేర్చారు. అప్పుడు సావిత్రి అక్కడికి చేరి సువాసినులందరికీ వాయనాలు, సద్భావనలు, దండి దక్షిణలు సమర్పించి వారందరికీ నమస్కరించి ఉత్సాహంతో అందరికీ ఇలా చెప్పింది. తల్లులారా, విప్రోత్తములారా, ఇదే మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నాకు దీపావళి పండుగ వచ్చింది. మా పుట్టింటి నుండి పిలుపు వచ్చింది. నా కన్న తల్లి అయిన గౌరీదేవి వద్దకు వెళుతున్నాను. అక్కడ మా వాళ్ళందరితో కలిసి పార్వతీ పరమేశ్వరుల ఇద్దరిని పూజిస్తూ ఉంటాను అని చెప్పింది. తర్వాత తనకు తోడుగా వచ్చిన వారికి ఇలా చెప్పింది. మీరు బాధపడతారెందుకు? మీరు ఇంటికి వెళ్ళవచ్చు. కానీ మా అత్తామామలకు మాత్రం వెంటనే ఈ దుర్వార్త చెప్పకూడదు సుమా. చెబితే ఆ వృద్ధ ప్రాణాలు వెంటనే పోతాయి. వారిని చంపిన పాపం మీకే చుట్టుకుంటుంది. కనుక మేమిద్దరం శ్రీగుడి సన్నిధిలో సుఖంగా ఉన్నామని అచ్చటి వారికి చెప్పండి, అచ్చటి వారిద్దరికీ చెప్పండి. అప్పుడు ఆమె యోగీశ్వరుడు చెప్పినట్టు శవానికి రుద్రాక్షలు అలంకరించి అచ్చటి విప్రులతో, అయ్యలారా, నేను శ్రీగురు దర్శనం కోసం వచ్చాను కనుక వారిని దర్శించి వచ్చి సహగమనం చేయడం నా ధర్మం అని తోస్తున్నది. నేను వెళ్ళిరానా అన్నది. అప్పుడు బ్రాహ్మణులు, అమ్మా సరే గాని సూర్యాస్తమయానికి ముందే అగ్ని సంస్కారం జరిగేలా మాత్రం చూసుకో అన్నారు. ఆమె అంగీకరించి శ్రీగుని దర్శనానికి వెళ్ళింది. అచ్చటి వారందరూ ఏదో కుతూహలంతో ఈమె వెంట వెళ్ళారు. ఎంతో కుతూహలంతో ఆమె వెంట వెళ్ళారు. సావిత్రి మెల్లగా నడుస్తూ మనసులో శ్రీగునిలా స్తుతించింది. స్వామి, మీరు సర్వేశ్వరులు, శరణు కోరిన వారందరికీ పురుషార్థాలు ప్రసాదించగలవారని మీ కీర్తి విస్తరించింది. త్రిగుణాతీతులైన త్రిగుణాలు ధరించి సృష్టి స్థితి లయనలు చేసే త్రిమూర్తి స్వరూపమా మీరు, త్రిమూర్తి స్వరూపమే మీరు. మీ వలన కానిదేమున్నది? కర్మసూత్రాన్ని అమలుపరిచే దండించేదగిన వారిని దండించే కర్మ ఫలప్రదాతలు మీరు. మీరు భక్తుల పాలిట కల్పవృక్షం విని నా భర్తను బతికించుకుందామని, సంతానం పొందాలని ఎంత దూరం నడిచి మీ వద్దకు వచ్చాను. నేనెంత పాపం చేశానో గాని అందరికీ అభిన సౌభాగ్యం, సంతానం మాత్రం నాకు కరువవడమే గాక ఎంతటి దుస్థితి కలిగింది. మీ మీద ఇంత ఆశ పెట్టుకుని వచ్చినందుకు అన్నీ చాలా బాగా జరిగాయి. మిమ్మల్ని ఆశ్రయించిన వారికి మీరు ప్రసాదించేదేమిటో బాగా తెలిసింది. ఈ లోకంలో వ్యాపించిన మీ కీర్తి పరలోకానికి కూడా తీసుకుపోదలిచి నా భర్తతో కలిసి వెళ్ళిపోతున్నాను. ఇలా అనుకుంటూ ఆమె సంగమానికి వెళ్ళింది. దైదీప్యమానమైన శ్రీగురుని మూర్తి కనిపించగానే ఆమె హృదయంలో అపారమైన భక్తి పెల్లుబీకి అక్కడి నుండే ఆయన సాష్టాంగ నమస్కారం చేసింది. వెంటనే శ్రీగురుడు ఆమెను నిత్య సౌభాగ్యవతి భవ అని ఆశీర్వదించారు. వెంటనే అచ్చటి జనంలో కొందరు తమలో తాము నవ్వుకున్నారు. వారిలో ఒకరు సాహసించి, స్వామి, ఈమె భర్త ఇంతకు ముందే ఇక్కడ మరణించాడు. అతని శవం ఇంకా శ్మశానంలోనే ఉన్నది. మీ వద్ద సెలవు తీసుకుని ఈమె సహగమనం చేయబోతుంది.
సహగమనం చేయబోతుంది. ఇంకా ఈమె సౌభాగ్యవతి ఎలా అవుతుంది అన్నారు. అది విని ఆయన ఏమీ తెలియనట్లు, అలా ఎప్పుడు ప్రాణం పోయింది, ఏమైనా సరే ఈమె సౌభాగ్యం సుస్థిరమవుతుంది. ఈమె భర్త ఎలా చనిపోయాడో మేము చూస్తాం. అగ్ని సంస్కారం నిలిపివేసి ఆ శవాన్ని ఇక్కడికి తీసుకురండి. మా వాకు ఎన్నటికీ వ్యర్థం కాదు అన్నారు. అందరూ ఆశ్చర్యపడి ఎంతో ఆసక్తితో ఆ శవాన్ని తీసుకురావడానికి పరుగున వెళ్ళారు. ఇంతలో కొందరు బ్రాహ్మణోత్తములు వచ్చి గురుపాదాన్ని రుద్రాభిషేకం చేయనారంభించారు. ఇంతలో ఆ శవాన్ని అక్కడికి తీసుకువచ్చారు. వెంటనే శ్రీగురుడు ఆ శవాన్ని కట్లు విప్పించి దానిపైన కప్పిన గుడ్డ తొలగింపచేశారు. తర్వాత తన పాదోదకం తీసి శవంపై చల్లి తన అమృత దృష్టిని తదేకంగా శవంపై చూశారు. శవం కేసి చూశారు. అందరూ చూస్తుండగానే ఆ శవం కదలిక ప్రారంభమై మరుక్షణం దత్తుడు లేచి కూర్చున్నాడు. సావిత్రితో, ప్రేయసి, నీవు నన్ను ఎక్కడికి తీసుకొచ్చావు? ఈ యతీశ్వరులు ఎవరు? నాకు ఇంక గాఢ నిద్ర ఎలా పట్టింది? నన్ను లేపనన్నా లేవలేదేమి అన్నారు. సావిత్రి ఆనంద బాష్పాలు రాలుస్తూ జరిగిందంతా చెప్పి, మన పాలిటి పరమేశ్వరుడు ప్రాణదాత శ్రీగురుడే అని చెప్పి, అప్పుడు ఆ దంపతులు ఆయన సాష్టాంగం పడి తమ ఆనంద బాష్పాలతో ఆయన పాదాన్ని అభిషేకించారు. పరాత్పర జగద్గురు కృపాసాగర శరణ్యమూర్తి ఆశ్రితుల పాలిట కల్పవృక్షమా, ఆశ్రితుల పాలిట కల్పవృక్షమా శ్రీహరి సచ్చిదానంద స్వరూపైన మీ లీల ఈ జగమంతా మీ కీర్తి దిగుతాలకు వ్యాపించింది. స్వామి, ఎన్నో పాపాలు చేసుకుని పుట్టి దుఃఖాన్ని పడిన మేము సర్వజీవ రక్షకులైన మిమ్మల్ని మర్చాము. మీరే మాకు దిక్కు, మమ్మల్ని ఉద్ధరించండి అని స్వామిని స్తుతించారు. శ్రీగురు వారి ఆశీర్వదించి సిరి సంపదలు దీర్ఘాయుష్మం కలిగి అష్టపుత్రులను కనండి. మీ దుష్కర్మలన్నీ తీరిపోయాయి, మీ దేహాలు పవిత్రమయ్యాయి. మా ప్రసాదం వలన మీకు 4 పురుషార్థాలు సిద్ధించి చివరకు ముక్తి కూడా కలుగుతుంది. మీరు ఇంటికి వెళ్ళండి అన్నారు. అది విని జనమంతా జయ జయ ధ్వానాలు చేస్తూ స్వామిని నమస్కరించి హారతులిచ్చారు. కానీ అందరిలో ఒక ధూర్తుడు స్వామి ముందుకొచ్చి, అయ్యా, నాకు ఒక సందేహం ఉన్నది. నొసటి వ్రాత తప్పించడం ఎవరి తరం కాదని వేదశాస్త్రాలు చెబుతున్నాయి. బ్రహ్మవ్రాత నిజమే అయితే ఈ చనిపోయిన వాడు తిరిగి ఎలా బతికాడు అన్నారు. స్వామి నవ్వి, బ్రహ్మ అనుమతితో మేము వచ్చే జన్మలో ఈ జీవితకాలం నుంచి 30 సంవత్సరాలు ఈ జన్మకి మార్చాం, అంతేగాని విధివ్రాత అన్నది వాస్తవమే అని చెప్పి అతని దివ్య దృష్టి ప్రసాదించి సత్యం దర్శింపజేశారు. ఆ బ్రాహ్మణుడు నిరుత్తరయ్యాడు. అందరూ ఆశ్చర్యంతో తన ఇళ్లకు వెళ్ళిపోయారు. నాటి నుండి శ్రీగురుని కీర్తి వెలుడై దశ దిశల వ్యాపించి సావిత్రి దత్తాత్రేయుల సంగమంలో స్నానం చేసి శ్రీగురుని పూజించి వేద విప్రులకు భారీ ఎత్తున దక్షిణ ఇచ్చి పంపారు. అప్పుడే సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఆ దంపతుల వెంట తీసుకుని శ్రీ గురువు తన మఠానికి చేరుకున్నారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఈరోజు కాకినాడ భక్తి ఛానల్లో అధ్యాయం 32 వరకు విన్నారు. మరో సరికొత్త వీడియోలో సరికొత్త అధ్యాయంతో మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు మీ కాకినాడ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా బెల్ ఐకాన్ కొట్టి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి దత్తాత్రేయ స్వామి పారాయణం చేరాలి. ప్రతి ఒక్కరు ఆ పారాయణం శ్రద్ధగా వినాలి. జై గురుదత్త. దత్తాత్రేయ నమో నమః. శ్రీ దత్తాత్రేయ నమో నమః.